ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఒకటవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికి ఫోన్ కాల్ ద్వారా జరగబోయేది ఇదే. కనుక వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ ఒకటి రెండు మూడు పాదాల్లో, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ ధనస్సు రాశి వారి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారికి బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వీరి ఇతరుల కోసం ఏదైనా చేస్తారు. వీరి మీద ఎవరైతే ఆధారపడినా మనుషుల్ని వీరిని చక్కగా చూసుకుంటారు, అంటే బాధ్యతగా చూసుకుంటారు. వారి బలం కంటే ఎక్కువగా శ్రమలు చేయటానికి ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నీ వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారికి బాధ్యతలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా మందితో సంబంధాలు ఉంటాయి. అంటే కనిపించిన వారందరూ నా అనుకొని నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాశిలో జన్మించిన వారి గురించి చెప్పాలంటే అందరూ కావాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ ధనస్సు రాశి వారికి అందరికీ ఆకట్టుకుంటారు. కాంతివంతమైన ఉన్నతవంతమైన భుజాలు, సౌందర్యమైన నేత్రాలను, గంభీరమైన కంఠస్వరాలతో బలమైన ఆకారం కలిగి ఉంటారు. కానీ వీరి ఆకారం, వీరి మనస్సు డిఫరెంట్గా ఉంటాయి. అంటే వీరి మనస్సు వెన్న అని చెప్పుకోవచ్చు. పర్సనాలిటీకి వీరికి ఉన్న మం మంచి మనసుకు సంబంధమే ఉండదు. వీరు గంభీరంగా కనిపించినప్పటికీ వీరి మనసు మాత్రం వెన్న ఎలా ఉంటుందో అలా ఉంటుందని చెప్పుకోవచ్చు.
కష్టాల్లో ఉన్న వారిని చూస్తే వెంటనే చలించిపోతారు. వీరికి ఓర్పు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ రెచ్చగొడితే మాత్రం ఊరు కోపాన్ని చూపిస్తారు. కోపం వచ్చినప్పుడు మాత్రం వీరికి దూరం చేస్తారు. కానీ కోపం వచ్చినా సరే వీరి తప్పు అందులో లేకపోయినా పశ్చాత్తాపడుతూ ఉంటారు. అయ్యో అలా అనకుండా ఉండవలసింది, వాళ్ళలో వాళ్ళే మదన పడిపోతూ ఉంటారు. వీరికి ఉన్న ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే గనక ముఖంలో తమ భావాలను అంటే ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూపించడం. వీరి ఫేస్ చూస్తే మనకు అర్థమైపోతుంది. వీరికి ఒక మంచి మనిషి మీద కనుక చిరాకు కోపం వస్తే మళ్ళీ వారితో మాట్లాడటం కష్టమని చెప్పాలి. ఇక ఇక్కడితో కనెక్షన్ కట్ అని అర్థం చేసుకోవాలి. వీరు అలా ఉండటానికి ఇష్టపడతారు. ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, ఎవరు నన్ను చూడట్లేదు అనుకుంటాడు. అలా ఈ రాశివారు ముందు ఎంత మనం నటించినా సరే ఈజీగా పసిగట్టేసే ప్రయత్నం అయితే వీరు చేస్తారు. అలాగే ఈ ధనస్సు రాశి వారు ఎక్కువ మందికి విశ్వాసంగా ఉంటారు. ఆ మాట నిలబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే వే మనసులో ప్రతీది కూడా దాచుకుంటూ ఉంటారు. అవసరమైనప్పుడు మాత్రమే ఏదైనా మాట్లాడుతూ ఉంటారు. సమయాన్ని ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. ప్రతి విషయంలో నేర్పుని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఈ లక్షణం ధనస్సు రాశి వారికి ఉంటుంది. దాని వలన ఎదుటివారి నోరు తెరిచి అడగకపోయినా ఈ రాశివారు అన్నిటినీ ఓర్చుకొని టైంకి అన్నిటినీ ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులుగా ఈ రాశివారు ఉంటారు. ఒక మనిషి మీద ఒక అభిప్రాయం వచ్చి వీడు చెడ్డవాడు అనుకుంటే దూరంగా ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా సరే వారి దగ్గరికి వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టపడరు. అలాగే ఈ ధనస్సు రాశి వారు భోజన ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా వారి భోజనం మీద శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరికి ఎక్కువగా దైవభక్తి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారి మీ యొక్క నీతి నిజాయితీ అనేది కొన్నిసార్లు మీకు సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎక్కువగా నిజాయితీగా ఉంటామో అప్పుడు మనకు సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ ఆ సమస్యలను గట్టిగా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నాన్ని చేసి ముందడుగు వేయాలి. అంతే తప్పు ఎప్పుడు కూడా దేనికి భయపడడం వంటివి చేయకూడదు. భయపడి భయపడి వెనకడుగు వేస్తే గనక ఖచ్చితంగా మనకి ఓటమినే ఎదురవుతూ ఉంటుంది. మనం ఓటమిని జయించి తీరాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. ధైర్యంగా మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోవాలి. అయితే ఈ రాశి వారికి మరి మే ఒకటవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల లోపు వీరికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, దానివల్ల ఎలాంటి వీరు వార్తలు వినబోతున్నారో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆస్తి తగాదాలు కానీ ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలలో ఏవైనా సమస్యలు ఉన్నా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంటే మునుపటి కంటే ఇక్కడ ఆర్థిక వ్యవస్థ అనేది చాలా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావడంతో చాలా సంతోషిస్తారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో మీకు అదృష్టం కూడా చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఈ ధనస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి. దాని ద్వారా మీరు కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతే కనుక క్రమశిక్షణ, కష్టం రెండు కూడా మీ యొక్క ఎదుగుదలని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి చెడు శక్తులు కూడా మీ ఎదుగుదలను ఆపలేరు అని చెప్పుకోవచ్చు. అయితే కష్టం ఎంత ఎక్కువగా ఉన్నా సరే అస్సలు భయపడవద్దు. అసలు మీరు భయపడ్డారు, కష్టం ఎంతైనా అలాంటి అంటే కష్టాలు ఎదురైనా ఒక పనిని చెయ్యాలి అని గట్టిగా నిర్ణయించుకుంటే ఆ పనిలో విజయాన్ని పొందే అంతవరకు కూడా మీరు మీ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా అలానే ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఆ ధైర్యంతో మీరు ముందుకు సాగిపోండి. ఇక మీకు ఈ సమయంలో గోచారం అయితే చాలా అనుకూలంగా ఉండటం వల్ల మునపటి కంటే ఎక్కువగా ఆర్థిక మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యాపారం చేస్తున్నట్లయితే గనక వ్యాపారస్తులకి మాత్రం లాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మునపటి కంటే కూడా రెట్టింపు ఫలితాలైతే వచ్చే అవకాశాలైతే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ ధనస్సు రాశి వారికి మే ఒకటవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికి ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క ఆస్తి తగాదాలు అయితే ఏవైతే మీరు చాలా కాలం నుండి బాధపడుతున్నారో అలాంటివి కూడా మీ ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క శుభవార్త అనేది వింటారు. అలాగే లేదా ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యమం రాక ఎవరైతే శ్రమిస్తూ పోతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. కనుక ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఖచ్చితంగా శుభవార్త వినే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ ధనస్సు రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ ధనస్సు రాశి వారికి మంచి గడియలు అని చెప్పుకోవచ్చు. కష్టాన్ని కూడా అంటే మీరు కష్టపడి అలానే అంకిత భావంతో పనిచేసి క్రమశిక్షణతో మీ పనిని పూర్తి చేసుకొని అద్భుతమైనటువంటి విజయాన్ని అయితే మీరు పొందుతారు. దాని ద్వారా మీ యొక్క ఆఫీస్లో, కొలీగ్స్లో చేయగలిగే లేదా మీ యొక్క పై అధికారుల చేత కానీ మంచి ప్రశంసలు పొందే అవకాశాలు అయితే ఈ ధనస్సు రాశి వారికి అయితే కనిపిస్తూ.